డ్రా ద్వారా ఎంపిక చేసిన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇవ్వాలి. నల్గొండ, ఆగస్టు 5. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లో నిర్మాణం చేపట్టి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులలో అర్హులను ఎంపిక చేసి డ్రా ద్వారా లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేయడం జరిగిందని మిర్యాలగూడ పట్టణానికి చెందిన లబ్ధిదారులు మంగళవారం జిల్లా కేంద్రంలోని రామగిరిలో ఉన్న ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఈ కార్యక్రమంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు 200 మంది పాల్గొన్నారు.
కుటుంబాలు ఎన్ని కరెక్ట్ చెప్పండి, ఎన్ని ఉన్నాయి?
ఉంచుకుంటలేదు, కాయ కష్టం చేసుకొని వస్తున్నాము. ఇది ఇచ్చి ఆయన ఉన్నప్పుడు వచ్చింది, ఇంతవరకు ఇయ్యలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చింది మాకు ఇల్లు. 2 సంవత్సరాలు అయింది, ఇంతవరకు మాకు ఇల్లు ఇయ్యలేదు సారు. ఇన్ని సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాలు మట్టి ఉంటున్నాం, అట్లనే కిరాయి ఇంట్లోనే ఉంటున్నాం సారు. ఇంకా ఏం చేయాలి మేము? ఇన్ని సంవత్సరాలు అయింది, తప్పకుండా మా ఇల్లు మాకు ఇప్పించండి సార్. అంతే, ఇంకా మేము చేసేది ఏం లేదు. ధన్యవాదాలు సార్.
నాన్న దగ్గర అలాంటిది నాకు దేవుడు ఒక కనికరించిండు అనుకున్న ఈ ఇందిరమ్మ ఇంట్లో లక్కీ డ్రాలో 12 వాటికి 15 మెంబర్స్ నుంచి లక్కీగా నా నెంబర్ వచ్చింది. ఎంత సంతోషించాను, నాకు ఇల్లు వస్తుంది, నాకు నా తమ్ముడు కాదు, అటు నాన్న కాదు, నా అంటూ నా ఇల్లు ఉంటుంది, నా ఒక పాప ఉంది, ఆ పాపని చూసుకొని నా సొంత ఇల్లు ఉంటుంది, ఉంటాను చూసుకొని నా సొంత ఇల్లు అంటూ ఉంటుంది అనుకున్నా. చాలా సంతోషం పడ్డా సార్. డ్రా వచ్చిన 4 రోజుకి తెలంగాణ ప్రభుత్వం తిరిగిపోయింది. రేవంత్ రెడ్డి సార్ వచ్చారు. సరే, రేవంత్ రెడ్డి సార్ అయినా మాలాంటి పేదోళ్ళని ఆదుకుంటారేమో, మా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తారేమో, చాలా సంతోషపడ్డా. కానీ సంవత్సరం దాటింది, ఏది జాడ లేదు, అత్త లేదు, పత్తా లేదు సార్. మేము చాలా బాధపడుతున్నాం సార్. నాలాంటి నా వెనకాల చాలా ఆడవాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళ ఇల్లు కట్టుకోలేక ఇవాళ పెరిగిన రేటు రేపు లేదు ఇంటి కిరాయా. మాలాంటి పేదలు రెంట్ కట్టలేము, పిల్లల్ని స్కూల్ని సాధించలేము, తిండికి తిండి కూడా లేదు. ఇవాళ ఎంతెంత పెరిగింది ప్రతి ఒక్కటి ఒక కూరగాయలు తేవాలన్నా 100 రూపాయలు ఉన్నాయి. అలాంటి మేము బతకలేము సార్. మాకు ఇల్లు అంటూ ఇప్పియండి సార్ ప్లీజ్. మీ దగ్గర వచ్చిన దయచేసి మీరైనా మమ్మల్ని ఆదుకుంటారు, మా ఇల్లు మాకు ఇప్పిస్తారని ఇక్కడ వచ్చినాం సార్. మాకు ఇల్లు కావాలి సార్. మా ఇల్లు లేకపోతే మేము ఉండలేము, మేము కిరాయిలో బతకలేము, రెంట్ కట్టలేము, పిల్లల్ని సాధించలేము సార్. మేము మాకు హెల్ప్ చేయండి. ప్రతి డిస్ట్రిక్ట్ డిస్ట్రిబ్యూట్ చేశారు రేవంత్ రెడ్డి సార్. మా మిర్యాలగూడకి ఎందుకు చేయలేదు? మేమేం చేసినాం? మాకు కావాలి, మాకు వచ్చిన లక్కీ డ్రాలో మా ఇల్లు మాకు కావాలి, మాకు హెల్ప్ చేయండి సార్ ప్లీజ్, దయచేసి హెల్ప్.
ప్రకాష్ నగర్లో ఉంటున్నాం. 17 సంవత్సరాల నుంచి కిరాయికి ఉంటున్నాం సార్.
ఇట్లా మన ఇది గత ప్రభుత్వంలో డ్రా తీశారు, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది. వచ్చిన తర్వాత ఏమన్నారు, మీకు మీ పేరు వచ్చిందమ్మా, మీకు ఇల్లు వచ్చింది, మీ అన్ని ఆధార్ కార్డులు బ్యాంక్ అకౌంట్లో ఇవ్వమన్నారు సార్. ఇచ్చినాం, సార్లు అందరు వచ్చిర్రు, ఎంక్వైరీ చేసిర్రు, అయిపోయింది, వచ్చింది. కానీ ఇవ్వట్లేదు సార్. మరి ఎందుకు ఆ ప్రభుత్వం పోయింది, ఇక రావు అని అంటారా? మరి ప్రతి చోట ఇచ్చిర్రు, మాకెందుకు ఇవ్వలేదు మిర్యాలగూడెంలో? అట్లా చాలా మంది ఉన్నాం మేము, ఎక్కడెక్కడి ప్లేస్లలో ఇచ్చారు, మా దగ్గరికి వచ్చేసరికి ఇవ్వలేదు. అదేంది అని అంటే మేము ఇప్పుడు పరిపాలనలో మనం పెట్టుకోలేదు, మేము ఆల్రెడీ మీకు వచ్చేసింది కదా, ఇంకా మీకు ఎట్లా ఇస్తారు అని అంటే ఇంకా మేము పెట్టుకోలేదు. మరి వచ్చినాయి కన్నా ఇవ్వాలి కదా సార్ మాకు. ఈ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం దాటింది, మరి మాకు ఇవ్వట్లే. మా పరిస్థితి ఏంది సార్? మేము కిరాయిలు కట్టలేకపోతున్నాం, మేము లేని వాళ్ళం, బీదోళ్ళం. ఆ ఇంటి కిరాయిలు కట్టుకొని ఇళ్ళ పని చేసుకుంటేనే మాకు గడుస్తుంది, లేకపోతే గడవదు. పని వదిలి పెట్టుకొని మరి ఇండ్ల కోసం తిరుగుతున్నాం మేము ప్రతిసారి. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? మాకు వచ్చిన ఇండ్లు మాకు ఇచ్చేయండి సార్ అని నేను అడుగుతున్నాను సార్. మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. మేము పని చేసుకుంటేనే బతికేటోళ్ళం సార్. నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి ఇవి ఇందిరమ్మ ఇండ్లు అని ఇస్తున్నారు, మాకు అంతకు ముందు వచ్చిన ఇండ్లు మాకు ఎందుకు ఇయ్యరు సార్? ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క ఊర్లో ఇచ్చారు, మా మిర్యాలగూడెం వచ్చేసరికి ఎందుకు ఇవ్వలేదు? మేము ఏం చేసినాం? అన్ని తయారైనాయి, రెడీగా ఉన్నాయి, అడిగితే ఎవరు పట్టించుకోవట్లేరు. ఆ ప్రభుత్వంలో వచ్చినాయి వాళ్ళే ఇస్తారంటే మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళన్నా కొంచెం మా మీద దయ చూపాలి కదా సార్. మేము ఎంతమంది రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాం, ఎక్కడెక్కడ ధర్నాలు చేస్తున్నాం సార్. మా గురించి కొంచెం మీరు ఆలోచించండి. నాలాంటి 500 మంది ప్రజలు తిండి తినకుండా తిరుగుతున్నారు సార్. ఎండల చిన్నపిల్లలు వేసుకొని వచ్చిన మా పరిస్థితి ఏంది? మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన దాకా మేము వెళ్ళాం, మా ఇళ్ళకి వెళ్ళాం, మేము ఇక్కడనే ధర్నా చేస్తాం రోడ్ల మీదనే సార్. మాకు మాత్రం మాకు వచ్చిన డబుల్ బెడ్రూమ్లు మాకు ఇవ్వండి. ఎవరి సొమ్ము ఏమి ఇయ్యట్లేరు, ఎవరిది ఏమి ఇయ్యట్లేరు. మా పేరు వచ్చింది, మేము కష్టపడ్డాం, మేము కిరాయికి ఉంటున్నాం, మేము డ్రా తీస్తామంటే తీసిర్రు, స్వతహాగా వచ్చింది. ఎవరు ఏమి దయ చూపట్లే మా మీద. మేము ఓట్లు వేసినా మేము అడుగుతున్నాం. అందుకే మాకు వచ్చిన ఇండ్లు మాకు ఇప్పించండి సార్. మేము వచ్చిందని ఆశపడి ఉన్నాం, రెంట్లు కట్టలేకపోతున్నాం, పిల్లగాళ్ళ చదువుల కోసం ఇల్లు గడవకపోతున్నాం సార్. అందుకే మా లేని వాళ్లకు, బీద ప్రజలకు మీరు మాకు మా ఇండ్లు మాకు ఇప్పించాలని మేము కోరుతున్నాం. అదే సార్, నమస్కారం.
ఎంతమంది ఉన్నారు?
450 మందికి డ్రా ద్వారా తీశారు. దాంట్లో మేమందరం వచ్చి ఉన్నాము. ఇంకా చాలామంది అక్కడ ఉన్నారు. అయితే ఆ తీసిన రోజే మాకు సాయంత్రమే ఆర్డీఓ ఆఫీస్లో పిలిచి మా కాగితాలు తీసుకున్నారంటే మా ఆధార్ కార్డు, మా బ్యాంక్ అకౌంటు, మా ఫోటోలు, మా సంతకాలు ఇవన్నీ తీసుకున్నారు. సార్ ఇవన్నీ తీసుకున్నారు, మాకేమైనా ఇవ్వరా సార్, మరి మాకు స్లిప్ ఇవ్వాలి కదా అంటే ఏం అవసరం లేదు బాబు, మీకు ఇల్లు వస్తాయి, 4 రోజుల్లో ఇచ్చేస్తారు అన్నారు. అది అయిపోయింది. తర్వాత వచ్చేసి పనులు జరుగుతున్నాయి, పనులు జరుగుతున్నాయని కాలయాపన జరుగుతూ పోయింది. ఆ లాస్ట్లో ఎలక్షన్లకి ముందు ఇక వస్తున్నాము ఇస్తున్నామని మంత్రివర్యులు వస్తున్నారని ఇస్తారని చెప్పారు. ఆ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చిందని ఆపేశారు. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లు అయ్యాయి.
కొంచెం మాట్లాడు.
ఎలక్షన్లు అయిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు కూడా డబుల్ బెడ్రూమ్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ ఈ ఇందిరమ్మ ఇళ్ళని అవి అని చేశారు. అది చేసుకుంటూ పోతున్నారు. దాంట్లో మేము అప్లికేషన్ కూడా పెట్టుకోలేదు, ఎందుకంటే మాకు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి, మా పేరు మీద ఉన్నాయి అని అప్లికేషన్ కూడా పెట్టలేదు. ఇక తర్వాత వాళ్ళకి ఇచ్చుకుపోతున్నారు. మాకు భయం అయింది, ఏందో మరి వాళ్ళకి ఇస్తున్నారు, మాకు ఇస్తా, మా సంగతి ఏంది అన్నట్టుంటే అక్టోబర్ నెలలో ఇదే ప్రభుత్వం మళ్ళీ ఎంక్వైరీలు చేసింది మా పేరు మీద. అంటే అది వార్డు కౌన్సిలర్లకు తెలియదు, ఏ నాయకులకు తెలియదు, తెలియకుండానే ఎంక్వైరీలు చేశారు. ఎలా అంటే ఫోన్లు వచ్చాయి మాకు డైరెక్ట్గా. నాకు స్వతహాగా నాకు రాత్రి 9:40 ఫోన్ వచ్చింది. బాబు బుర్హాన్ ఖాన్ నేను మాట్లాడేది అన్నారు. అవును సార్ అన్నాను. ఎవరు సార్ అంటే మేము ఇట్లా ఆర్టీఓ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము, మీకు రేపు పొద్దున్న ఎంక్వైరీ ఉంది, మీరు పొద్దున్న వచ్చి మాకు కలవండి అన్నారు. మరి ఎట్లా సార్, ఎవరు చెప్పలేదు కదా అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మేము గవర్నమెంట్ నుంచి వస్తున్నాం అన్నారు. తెల్లారి వచ్చారు కూడా, కలిశారు, ఎంక్వైరీ చేశారు. ఆ రమ్మన్న చోటికి వెళ్ళాము మేము. తర్వాత మా ఇంటికి కూడా వచ్చారు. నేను ఒక్కనికి కాదు, వీళ్ళందరికీ అదే జరిగింది, అందరి ద్వారా జరిగింది, అందరికీ ఎంక్వైరీ అయింది. ఆ ఎంక్వైరీ అయిన తర్వాత మళ్ళీ ఆశలు మాకు పుట్టాయి, ఇప్పటి నుంచి ఎన్ని రోజులు సపోర్ట్ చేయలేదు. మరి ఇక్కడికి ఇక్కడ మా కాన్స్టిట్యున్సీలో మొలకపట్నంలో కూడా ఇచ్చారు. మా ఎమ్మెల్యే గారు వెళ్ళి స్వతహాగా ఆయన చేతులతోనే పట్టాలు ఇచ్చారు మా కాన్స్టిట్యున్సీలోనే. మళ్ళీ అదే సార్ అంటున్నారు, ఎవరు ఇస్తామని ఎవరు చెప్పినారు అంటారు. ఆ విషయం కూడా అడిగాను నేను, సార్ మరి మీరే మీ చేతులతో ఇచ్చారు కదా సార్ అంటే, లేదు అది మార్చి ఇచ్చామంటున్నారు. మార్చి ఇచ్చామంటే మేము అక్కడికి వెళ్ళాం మొలకపట్నం రెండు చెప్పిన వారం రోజులు 4 రోజులకే మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని కనుక్కున్నాం. ఏం మార్చలేదు, ఏం చేయలేదు, ఎవరికైతే డ్రాలో వచ్చిందో వాళ్ళకే ఇచ్చారు. వాళ్ళకి ఆ పట్టాలు కూడా మేము చూసి వచ్చాము, పట్టా రసీదు కూడా ఉంది మా దగ్గర. అదే అన్నీ రెడీగా ఉన్నాయి కానీ మమ్మల్ని ఆపుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. మరి ఇట్లా అంటే మాకు ఇవ్వడానికి గవర్నమెంటే మారాలి అంటే మరి మేమేం చేయాలి? అప్పటిదాకా మా పని ఏంది, మా పరిస్థితి ఏంది? దయచేసి మీరందరూ సహకరించి మీ సహకారాన్ని కోరుకోవడానికి ఇక్కడికి వచ్చాము. మీరందరూ సహకరిస్తే, మీరందరూ ఈ వార్తని వైరల్ చేస్తే మాకేమైనా న్యాయం జరుగుతుంది ఆశతో మేము ఇక్కడికి వచ్చాము. దయచేసి మాకు న్యాయం చేయండి సార్. 16వ తారీఖు రోజు మేము వెళ్ళాము గత నెల. అది ఇప్పటికీ 20 రోజులు అయిపోయింది. సరే ఇప్పుడన్నా కనుక్కుందామని అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఇప్పుడు ఏమంటున్నారంటే అసలు మీ లెటర్ ఇక్కడికి ఫార్వర్డ్ కాలేదు, రాలేదు అంటున్నారు. రెండో రోజే ఫార్వర్డ్ అయినట్టు మాకు మెసేజ్ వచ్చింది సీఎం ఆఫీస్ నుంచి, మీ లెటర్ ఫార్వర్డ్ అయిందని. రెండో రోజే మాకు 16కు పోతే 17కే మాకు లెటర్ వచ్చింది, మీ లెటర్ ఫార్వర్డ్ అయిందని. ఇక్కడ ఏమంటున్నారంటే మీ లెటర్ ఇంకా ఇక్కడికి రాలేదు అంటున్నారు. మరి ఇక్కడికి రాక అక్కడి నుంచి ఫార్వర్డ్ అయ్యి ఎక్కడికి వెళ్ళింది, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఒకవేళ ఇయ్యమని చెప్తే మేము వేరే పనులన్నా చేసుకుంటాము, వేరే ఏర్పాటైనా చేసుకుంటాము. మరి లేకుంటే మేము మరి మా ఎలాగైపోతుందంటే ప్రత్యక్షంగా చెప్పడానికి కాదు కానీ ఏమంటారు, చావాలనిపిస్తుంది. ఎందుకంటే బాధలు పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, అన్ని విధాలుగా మమ్మల్ని వేధిస్తున్నారు. ఎందుకు మాపై కక్ష కట్టారో అర్థం కావట్లేదు. గత ప్రభుత్వం వాళ్ళు ఇవ్వడమే అది మాకు, మేము చేసిన తప్ప. గత ప్రభుత్వం ఇచ్చింది మేము ఇవ్వమంటే మీరు ఇచ్చిన ప్రభుత్వం, కొందరు నాయకులు అంటున్నారు ఆ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఆపేశారు కాబట్టి ఇప్పుడు ఆ ప్రభుత్వం ఇచ్చింది ఈ ప్రభుత్వం ఆపేస్తుంది. సార్, ప్రభుత్వాలు మారుతుంటాయి కానీ స్కీములు మారవు కదా. రూల్ ఉందా లేదా? మీరు పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు చెప్పండి. ప్రభుత్వం మారొచ్చు కానీ ప్రభుత్వం పెట్టిన స్కీమ్ మారదు. ఆ స్కీమ్ని మీరు ఫార్వర్డ్ ఛార్జింగ్లో జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఇక్కడ ఉన్నారు, అప్పుడు అక్కడ లేరు. అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న సార్ చెప్పారు ఏమంటే, మేము ఇచ్చిన మెమోరాండం తీసుకున్నారు. 20 డేస్ తర్వాత మేము మళ్ళీ వెళ్ళి అడిగాము, సార్ ఏమైంది అంటే, బాబు మీ ప్రాసెస్ ద్వారా మేము పైకి కలెక్టరేట్కి పంపించేసాము, మీరు ఇచ్చింది, మీరు అక్కడికి వెళ్ళి కనుక్కోండి అన్నారు. ఇంకో మాట ఏమన్నారంటే, ఇది ప్రభుత్వ పాలసీ కాబట్టి ఇది వాళ్ళకే తెలిసి ఉంటుంది, పాలసీ ప్రభుత్వ పాలసీ కాబట్టి వాళ్ళకే తెలిసి ఉంటుంది అన్నారు. అలా అన్నారని మేము పోయి ఎమ్మెల్యే సార్ని కలిసాం. ఎమ్మెల్యే సార్ని ఒక ర్యాలీ తీసి అక్కడ ర్యాలీ నుంచి వెళ్ళి మొత్తం దాదాపు 2200 మంది వరకు ర్యాలీలో పాల్గొన్నాము. వెళ్ళి మా ఎమ్మెల్యే బిఎల్ఆర్ సార్ గారికి కూడా కలిసాము. కలిస్తే ఆయన వివిధ రకాలుగా మాట్లాడారు. అసలు మీకు డబుల్ బెడ్రూమ్ ఎవరు ఇస్తా అన్నారు, అవి ఎక్కడ ఉన్నాయి, అవి తయారైనాయా, అది ఏమి అసలు నాకు తెలియనే తెలియదు అన్నట్టు మాట్లాడారు. ఎవరు ఇస్తామన్నారంటే, సార్ ఎవరు ఇస్తామని అనుకుంటే మా పేర్లు మొత్తం ఆన్లైన్లో ఉన్నాయి, మీరు చూడండి, మీరు అక్కడికి వెళ్ళకపోయినా పర్వాలేదు, ఒక ఫోన్ చేస్తే వాళ్ళు మీ ముందు లిస్టు తెచ్చి పెడతారు సార్ అని కూడా అన్నాం. అంటే కూడా లేదో బాబు మాకు తెలియదు అన్నారు. సరే మీకు మేము తెలియదు అంటే మా హ్యూమన్ రైట్స్ నుంచి మా ప్రెసిడెంట్ సార్ మీ దగ్గరకు వచ్చాము, మేము వీళ్ళందరూ మీ దగ్గరకు వచ్చారు, మరి మీరు ఏం సహాయం చేస్తారంటే ఏమన్నారంటే, మీరు కలెక్టరేట్కి వెళ్ళండి, కలెక్టర్ దగ్గర మీకు ఏమైనా న్యాయం జరుగుతుంది, మీకు అక్కడ విషయం ఏందో తెలుస్తుంది, ఏం జరిగింది అనేది తెలుస్తుంది అన్నారు. సరే అని అక్కడి నుంచి కలెక్టరేట్కి వచ్చాము. అక్కడ కూడా మెమోరాండం ఇచ్చాము. ఎప్పుడు గ్రీవెన్స్ డేలో వెళ్ళి మేము ఇచ్చాము. ఇచ్చినప్పుడు ఆ సూపరింటెండెంట్ గారికి కలెక్టర్ మేడం మా లెటర్ తీసుకొని సూపరింటెండెంట్ గారికి ఇచ్చింది. గృహశాఖ సూపరింటెండెంట్ గారు ఉన్నారు అప్పుడు అక్కడ. సార్కి ఇస్తే సార్ ఏమన్నారంటే, బాబు మీ రెడీగానే ఉన్నాయి, మీ ఇండ్లు మీకే ఇస్తాము, ఇచ్చి నెత్తి దులుపుకోవాలనే ఉంది మాకు, అన్నీ రెడీగానే ఉన్నాయి, కానీ కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆగి ఉన్నాయి అన్నారు. సార్ చిన్న పనులు ఏం లేవు, చిన్న చిన్నవి ఉన్నాయి, చేసి ఇస్తే మేము కూడా నిమ్మలమవుతాం సార్, 2 ఏళ్ల నుంచి కిరాయిలు కట్టలేక వస్తున్నాం, ఏ కిరాయిలలో ఉంటే ఇంట్లో పీనికి వెళ్ళినా కానీ బయటికి పంపిస్తున్నారు, ఇల్లు ఖాళీ చేపిస్తున్నారు, ఇల్లు స్నానం కూడా చేపిస్తలేరు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం సార్, అన్ని విషయాలు చెప్పాము సార్కి. లాస్ట్కి ఏమన్నారంటే సారు, సరే బాబు మీ సబ్ కలెక్టర్ తోటి మాట్లాడి ఏదో ఒక యాక్షన్ తీసుకుంటామన్నారు. యాక్చువల్గా గ్రీవెన్స్ డేలో లెటర్ ఇస్తే 2 రోజులకు 3 రోజులకు లెటర్ ఇచ్చిన వాళ్ళకి ఫోన్ వస్తుంది, అలాంటి ఫోన్ లేదు. తర్వాత ఏం జరిగింది అనేది యాక్షన్ లేదు, ఏమీ చెప్పలేదు మాకు, ఏం చేయలేదు. ఇదిలా ఉందని ఇక్కడి నుంచి కూడా కాదని మేము సీఎం ఆఫీస్కి వెళ్ళాము.
సీఎం ఆఫీస్కి మా సార్ ద్వారా అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి సార్కి అక్కడ ఆఫీస్లో లెటర్ ఇచ్చాము. లెటర్ ఇస్తే సార్ ఏమన్నారంటే అక్కడ కూడా సార్ లేరు, ఇన్ఛార్జే ఉన్నారు. ఆయన ఏమన్నారంటే మీరు అక్కడికి వెళ్ళండి, లెటర్ ఇచ్చారు, మేము లెటర్ అక్కడికి ఫార్వర్డ్ చేస్తాము, మీ నల్గొండ జిల్లా కలెక్టర్కి ఫార్వర్డ్ చేస్తాము. ఫార్వర్డ్ చేసిన తర్వాత ఒక 10 రోజుల తర్వాత మీరు వెళ్ళి అడగండి, మీకు ఏదో సమాధానం దొరుకుతుంది, 10 రోజుల్లో మీ పని అయిపోతుంది అన్నారు. ఆ సార్ అసలు ఏమన్నారంటే ఇంకా మీకు అప్పచెప్పలేదా అన్నారు. లేదు సార్ అప్పచెప్పలేదు అంటే సరే ఇప్పుడు లెటర్ ఇచ్చారు అంటే నేను చెప్పాను, సార్ మేము అక్కడ స్వతహాగా అక్కడ లెటర్ ఇస్తేనే ఏం రెస్పాన్స్ లేదు, మళ్ళీ అక్కడ రెస్పాన్స్ లేదని మీ దగ్గరకు వచ్చాము, మీరు మళ్ళీ అక్కడికి పొమ్మంటున్నారు సార్ అంటే బాబు మీరు అక్కడ లెటర్ ఇచ్చింది
పట్టించుకోవట్లేరు. కరెంటు బిల్లు అంటారు, బస్సు ఫ్రీ బస్ అంటారు. కరెంట్ బిల్లు దేనికి ఇచ్చారు సార్? ఆ ఇంటి వాళ్ళే బాగుపడుతులే కానీ దాంట్లో ఉన్న కిరాయి ఉన్నవాళ్ళు బాగుపడట్లే. అరే మా జీరో ఎక్కువ బిల్లు ఉందమ్మా, మాది ఇంకో 1000 రూపాయలు ఎక్స్ట్రా అయ్యండి కరెంట్ బిల్లు అని ఆ ఇంటి సొంత ఇల్లు వాళ్ళు బాగుపడుతున్నారు, ఇల్లు మీద ఇల్లు కట్టుకుంటున్నారు. అద్దెలు ఉన్నోళ్ళు ఇల్లు దోలాడుకుంటా ఇల్లు ఎమ్మటి ఊళ్ళో ఎమ్మటి పడుతుండ్రు సార్. ఈ రోజు మేము మిర్యాలగూడ నుంచి నల్లగొండ దాకా వచ్చినాం. 9 గంటలకు వచ్చినాం. అన్నం నీళ్లు లేకుండా పిల్లలు వేసుకొని ఆ లేడీస్ అంతా రోడ్ల మీద చెట్ల కాడ నిలబడి ఎవరు దొరుకుతారు, మా బాధల్ని ఎవరు చెప్పుకోవాలని ఇంత మేము బాధపడుతున్నాం సార్. మా బాధ ఎవరు అర్థం చేసుకోరేం సార్. ఇల్లు లేని వాళ్ళకైతే ఆ బాధ అర్థమైంది సార్. ఇల్లు ఉన్న వాళ్ళు ఏసీ రూములు కూర్చున్న వాళ్ళకి ఏమర్థమైంది సార్? ఇదేమన్నా పద్ధతేనా సార్? కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు, ఓట్లు వేయించుకున్నారు. ఇయ్యాల ఇల్లు ఇవ్వండి సార్ అంటే ఏడున్నాయా మీ ఇల్లు, ఎవరికి వేసిరు మీరు ఓటు అని అలా మాట్లాడే పరిస్థితి వచ్చింది సార్. ఇలా మన మిర్యాల కూడా పరిస్థితి ఎట్టుందంటే అసలు ఎమ్మెల్యే గాడికి వెళ్తే బిఎల్ఆర్ గాడికి ఆ ఇల్లు ఏడ ఉన్నాయి మాకు తెలియదు, ఆ స్కీమ్ ఏడ ఉంది అని అంటున్నారు సార్. జనాలు ఏమనుకుంటున్నారంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు వాళ్ళు వస్తేనే ఇస్తారు అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు సార్. అంటే మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళమా, కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ వాళ్ళం కాదు సార్. మేము పేద పార్టీ వాళ్ళం, పేద పేద మనుషులం, మేము కిరాయిళ్లలో ఉండేవాళ్ళం. మేము మా బాధలు వాళ్ళకి అర్థం కావు సార్. ఏసీ రూములు కూర్చునే వాళ్ళకి ఏం అర్థమైంది సార్? పల్లెటూరు వచ్చి ఇళ్లలోకి వచ్చి రేకుల కింద ఉండి కారుతుంటే వర్షం వచ్చి పట్టలు వేసుకొని నైట్ల పూట నిద్ర లేకుండా మేము ఆ పిల్లల్ని వేసుకొని తడుస్తూ ఉంటే ఆ బాధలు వాళ్ళకేం అర్థం అదే సార్. అర్థం చేసుకోండి సార్, కొద్దిగా అర్థం చేసుకొని పేదవాళ్ళకి న్యాయం జరిగేలాగా ఈ గవర్నమెంట్ ముందడుగు వేస్తే వచ్చే ఎలక్షన్ లో మళ్ళీ గెలిపించుకోవటానికి అవకాశం ఉంటది. లేదంటే ఓట్ల కోసం వస్తారా, అప్పుడు ఒక్కొక్కరిని ఎమ్మడి వెడి కొట్టే దుష్టి తెచ్చుకోబాకండి అని అంటున్నాం.
ఆర్గనైజేషన్ ఫౌండేషన్ ప్రెసిడెంట్గా ఈరోజు నేను ఇక్కడ ఉన్నటువంటి నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి నిరుపేద ప్రజల గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి నేను చెప్పేది ఏంటంటే, మీరు గమనించాల్సిన అంశం ఒకటే ఒకటి, మీరు అంటుంటారు పదే పదే మీటింగ్లలో మళ్ళా వచ్చే 10 సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడని చెప్పి మీరు మాట్లాడుతుంటారు. అంటే మీరు ఈ విధంగా పేదలను ఇబ్బంది పెడితే మీరే ముఖ్యమంత్రి ఉంటారనే మాటకు మీరు ఎలిజిబుల్ అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. మాకు ఏ ప్రభుత్వాలు దగ్గర కాదు, ఏ ప్రభుత్వాలు దూరం కాదు, ఏ పార్టీలకు అన్ని పార్టీలకు అతీతం. మేము చెప్పేది ఒకటే, పేద ప్రజలకు న్యాయం జరగాలి. ఇక్కడ మీకు క్షుణ్ణంగా ఒక అంశాన్ని వివరించదలుచుకున్నా నేను. గత ప్రభుత్వం గత ప్రభుత్వం అన్న వాటు విన్నప్పుడల్లా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు ఏమనుకుంటారంటే వీళ్ళు గత ప్రభుత్వానికి సంబంధించిన వారు అనే ఒక అంశాన్ని దృష్టిలో పెట్టుకుని మిగతా సబ్జెక్టు వినకుండా అక్కడనే బ్రేక్ అవుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. కాబట్టి మీరు ఒకసారి పేదల బాధను క్లియర్ గా వినాలని చెప్పి నేను చెప్తున్నా. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే గత ప్రభుత్వంలో వీళ్ళకి ఎలక్ట్ అయినా అని చెప్పేసి ఇద్దామనుకున్న సందర్భంలో వీళ్ళకి ఎలక్షన్ కోడ్ రావడం వల్ల వీళ్ళకి ఇల్లు ఇవ్వడం ఆగిపోయింది. మీరు వచ్చిన తర్వాత మీరు ఏం హామీ ఇచ్చారంటే మాకు ఏ పార్టీలతో అలాంటి ఏం సంబంధం లేవు, ప్రజలంతా ఒకటే, మేము పార్టీ పక్షపాతాలు మేము చూపించాము. కాబట్టి గత ప్రభుత్వంలో ఎవరికైతే ఇస్తాను ఎలక్ట్ అయిన ఇల్లు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయని మీరు సదుద్దేశంతో ఎన్నికలకు ముందు చెప్పడం జరిగింది. మీరు గెలిచిన తర్వాత కూడా చెప్పడం జరిగింది. అదే మాట ప్రకారం మీరు కొన్ని ప్రాంతాలలో ఇవ్వడం జరిగింది. ఆ ప్రాంతాలలో చూసినట్లయితే ఇదే నియోజకవర్గానికి చెందినటువంటి నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గానికి చెందినటువంటి ఈ యొక్క మిర్యాలగూడ పట్టణానికి పక్కనే ఉన్నటువంటి మల్కపట్నం అనే గ్రామంలో కూడా గత ప్రభుత్వం అలర్ట్ చేసి గత ప్రభుత్వంలో డ్రాలు తీసినటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ కాపీలను తీసుకొచ్చి అక్కడ ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా ఈ కోవకు చెందిన వాళ్ళే, మరి వీరికి ఎందుకు ఇవ్వట్లేరు? ప్రత్యేకంగా మిర్యాలగూడ నియోజకవర్గం ఎమ్మెల్యే బిఎల్ఆర్ ఎందుకు పక్షపాతం చూపిస్తున్నారు ఇక్కడ వీళ్ళ పట్ల అనేది ఇక్కడ మేము క్వశ్చన్ రైజ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ మిర్యాలగూడ నియోజకవర్గంలో మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని 50 ఓట్ల మెజారిటీతో 50,000 ఓట్ల మెజారిటీతో ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకున్నా కూడా మీకు గతంలో మీరు చేసినటువంటి సేవలను చూసి వాళ్ళు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఇవాళ ఇలాంటి నిరుపేదల గొంతు కోస్తున్నారని చెప్పి ఈరోజు నేను పత్రికా మీడియా ముఖంగా నేను తెలియపరుస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని మీరు మీ బాధ్యతగా, మీరు ప్రజాప్రతినిధిగా, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ విషయాన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి. ఎందుకంటే ఇక్కడ మీరు చేసే తప్పుకు ప్రభుత్వం ఒక అధిష్టానం మాటలు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా రేవంత్ రెడ్డి గారే ఇవ్వద్దు అనుకుంటే మరి అదే నియోజకవర్గంలో మల్కపట్నంలో ఉన్నటువంటి గ్రామస్తులకు వీరి కోవకు చెందిన వారికి ఎందుకు ఆ ఇళ్లను అలాట్మెంట్ చేయడం జరిగింది, వాళ్ళకి ఎందుకు పట్టాలు ఇవ్వడం జరిగింది? మరి అలాంటప్పుడు వీళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? ఇక్కడ లోపం ఎక్కడ ఉందంటే నియోజకవర్గం ఎమ్మెల్యే దగ్గర ఉందని చెప్పి ఈ రోజు నేను బల్లగుద్ది చెప్తున్నా. కాబట్టి ఎమ్మెల్యే గారు మీరు మేల్కోవాలి. మేల్కోకపోతే నియోజకవర్గ ప్రజలందరూ ఏకమై మీకు బుద్ధి చెప్పే సమయం దగ్గరకు వచ్చింది. ఇది మీకు మూడోసారి మేము చెప్పడం జరుగుతుంది. ఇక నాలుగోసారి ఏ విధంగా ఉంటుందో మీరే చూస్తారని చెప్పి ఈరోజు మీకు సభముఖం తెలియపరుస్తున్నా. దయచేసి రేవంత్ రెడ్డి గారు మీకు మరొకసారి మీరన్న ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఇలా నల్లగొండ నడిగడ్డ మీద ఇంతమంది విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పేదల యొక్క బాధను మీకు తెలియపరచడం జరిగింది. కనుక మీరు ముందు జాగ్రత్తగా దీన్ని ముందుకొచ్చి మీరు వీరి యొక్క ఇళ్లను వీరకు అలర్ట్ చేయాలని చెప్పి నేను సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.